Hi friends, welcome back our channel. ఎప్పటి నుండో అనుకుంటున్నా ఒక రెసిపీ ట్రై చేయాలని, కానీ అది ఈరోజు కుదిరింది. అదేంటో తెలుసా? మక్క గట్క. మేమైతే మా సైడ్ మక్క గట్క అంటాం, మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇది మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన, కానీ అది అట్లనే ఉండే, నాకు చేయరాదు కాబట్టి అట్లనే పెట్టేసిన. ఇప్పుడు మా అత్తమ్మ వచ్చింది, తను చేస్తానంటే ఈరోజు చేయమని చెప్పిన. చాలా బాగుంది టేస్ట్. నేను ఇదే ఫస్ట్ టైం తినడం. మా నానమ్మ గిట్లా చెప్తుండే, మేమంతా ఇదే తింటుంటిమి అప్పట్లా అని. అది తిని వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉండిరి. మనమైతే ఈ రైస్ తిని ఎట్లా అయిపోతున్నామో కదా. ఇప్పటోళ్ళైతే ఏమన్నా పని చేయడానికి అలసిపోతుర్రు, చూడ్డానికి ఉబ్బిపోతుర్రు. అవునక్క నిజమే, ముందు ప్రాసెస్ చెప్పండి ఎలా చేయాలో అంటారా? ఏం లేదు, చాలా సింపుల్. కొత్తగా ట్రై చేసేవారైనా చాలా చక్కగా చేస్తారు. ఒక గ్లాస్ మక్క రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ ఎసరు పెట్టుకొని దానిలో కొంచెం ఉప్పు వేసుకొని మరిగించుకొని అందులో ఈ రవ్వ పోసుకొని కలుపుతూ ఉండాలి అడుగంటుకోకుండా. ఇంతేనండి, మనం అన్నం వండుకున్నంత ఈజీగానే మక్క గట్క రెడీ అయిపోతుంది. ఇందులోకి కాంబినేషన్గా పెరుగు, లేకపోతే మామిడికాయ పచ్చడి, లేకపోతే పల్చటి పప్పు ఇలా వేసుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇప్పుడు పప్పు చేస్తున్నా. ఇందులో నా స్టైల్లో పల్చటి పప్పు ఎలా చేస్తున్నానో చూసేయండి. చాలా సింపుల్గా నాలుగు సార్లు పెసరపప్పును కడుక్కొని అందులోకి పచ్చిమిర్చి, టమాటో, కొంచెం సాల్ట్, కొన్ని వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు కాకముందే మా ఆయనకి ఆఫీస్కి టైం అయిపోతుంది. సో నేను మక్క గట్కాలో కొంచెం పెరుగు, కొంచెం చట్నీ వేసి ఆయనకి ఇచ్చేసిన. టేస్ట్ ఎలా ఉంది అని అడుగుతుంటే ఆయన రియాక్షన్ చూడండి ఒక్కసారి. ఆయన కూడా ఫస్ట్ టైం తినడం, ఎట్లుంటుందో ఏమో మరి, నచ్చుద్దో నచ్చదో అనుకున్నా, కానీ బాగుంది అని చెప్పిండు. చేయడమైనా తినడమైనా ఫస్ట్ టైమే కావచ్చు, కానీ చేసింది మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది కదా, ఆయనకు నచ్చింది. ఇంకా అందులో ఓకేలే ఇంకోసారి కూడా చేసేసుకోవచ్చు అనిపించింది. ఈలోపు మన పప్పు కూడా ఉడికిపోయింది. దీనికి పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, దానికి సరిపడా పసుపు వేసుకొని ఉడికించుకున్న పప్పు వేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. మీకు సరిపడా వాటర్ వేసుకుని మరిగించుకోండి. వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటేనే పప్పు పల్చగా వస్తుంది. ఇక నుండి నేను కూడా రోజు కంపల్సరీ ఒక్కసారైనా తినాలి అని ఫిక్స్ అయినా, ఎందుకంటే అంత బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్లో అందరూ instant foods, hotel foods, fast foods అని అలవాటు పడిపోయి లేని లేని వ్యాధులన్నీ తెచ్చుకుంటుర్రు. అంతదాకా తెచ్చుకునే కంటే రోజుకి ఒక్కసారైనా ఇంత హెల్దీ ఫుడ్ తీసుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం మంచిది కదా. చేతులు దాటాక చేసేది ఏముండదుగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel for more videos. Thank you for watching.